TV triple nine news కి స్వాగతం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నారాయణపురం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎం బాలకృష్ణ, హెచ్ఎం టీవీ రాష్ట్ర మాజీ జర్నలిస్ట్ ఏపూరి సతీష్ జెండా ఆవిష్కరణ చేశారు. టీవీ ట్రిపుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజ్ గౌడ్తో మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని తెలంగాణ ప్రజల ఆకాంక్ష అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఉమాదేవి, జడ్పీటీసీ భానుమతి, రాసమల్ల యాదయ్య, మాజీ సర్పంచ్ కె నరసింహ, గునిగంటి రాజు, ఉప్పల వెంకటేష్, మాజీ మండల శాఖ అధ్యక్షుడు నయన్ షరీఫ్, చిలుకూరి శ్రీనివాసులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! తెలంగాణ! అమర వీరులకు, అమర వీరులకు!
అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అయిపోయింది, ఒకసారి ఫోటో.